దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వానికి లేకపోతే కేంద్ర ప్రభుత్వానికి ప్రభుత్వం ఏర్పడిన తొలి 40 రోజుల్లోనే ప్రజల మధ్య ఇంత తీవ్ర వ్యతిరేకత, లేకపోతే ఇంత స్థాయిలో పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన పట్ల చర్చ, నిజంగా చెప్పాలి అనుకుంటే చంద్రబాబు నాయుడు గారికి ఒక్కింత ఆశ్చర్యం కలిగించేలాగా ముందుకెళ్తా ఉందని చెప్పాలి. ఎందుకంటే మనం ఒకప్పుడు యుగంలో లేము. ఏదైతే మీడియా పరంగానో లేకపోతే పేపర్ పరంగానో పరిగెత్తి ఆ వార్తలే చదివితే అదే నిజమేరా బాబు అది ఇది అని చెప్పి అక్కడ రాసిందే మనం వార్త అనుకుంటే ఆ పొరపాటు. Because ఇప్పుడు ప్రతి ఒక్కరి చేతిలో ఫోన్ ఉంది, ప్రతి ఒక్కరు దాన్ని పూర్తి స్థాయిలో ఎలా ఏంటి అది అని చెప్పి విశ్లేషించుకోగలరు. అందరికీ నిజ నిజాలు త్వరగా వెళ్ళిపోతుంది స్పీడ్గా. వినుకొండ లాంటి ఘటన చూశాక ప్రజల్లో బాధ కలిగేసింది. అయ్యో ఏంటి ఇంత దుర్మార్గం, దీనిపైన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఏమి ఇంతవరకు దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకోలేదా అని చెప్పి ఆశ్చర్యం కలుగుతా ఉంది. తర్వాత ముచ్చుమర్రి లాంటి ఘటన చూసి అయ్యో హోమ్ మినిస్టర్ గారు వెళ్ళి పరామర్శించవచ్చు కదా, వాళ్ళేం 10 లక్షల కంటే కూడా మాకు మా బిడ్డ మాకు కావాలయ్యా అని చెప్పి ఏడుస్తూ ఉన్న కన్న తల్లి కన్న తండ్రిని చూస్తే బాధ కలుగుతూ ఉంది. తర్వాత 5 ఏళ్ల చిన్నారి పైన ఒక వ్యక్తి అత్యాచారం చేస్తే అతను ఏం చేశారో ప్రజలకు కూడా తెలిసి లేనంత కప్పిపెట్టేయడం ఎంతవరకు బాధాకరమైన విషయం. తర్వాత నిన్న రాత్రి ఒక జనసేన నాయకుడు విశాఖపట్నంలో గాజువాక ప్రాంతంలో ఒక వికలాంగుడు, రిటైర్డ్ అయిన ఆర్మీ వికలాంగుడు పైన గొంతు కోసి చంపేశాడు. తిరుపతిలో నిన్నే ఒక వ్యాపారి శ్రీనివాస్ అనే ఒక వ్యాపారి ఇంట్లో చొరబడి వాళ్ళ అమ్మని చంపేసి వాళ్ళ కోడల్ని మనవరాలను కూడా కత్తితో దాడి చేయడం జరిగింది ఒక వ్యక్తి. ఇట్లా పాలనా పరంగా లా అండ్ ఆర్డర్ విషయంలో కూడా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చాలా వరకు గాడి తప్పిందనడానికి ఎన్నో దాడులు వైఎస్ఆర్సీపీ పైన కూడా దాడులు జరిగినాయి. ఇవి లోకేష్ గారి ఆధ్వర్యంలో రెచ్చగొట్టే ధోరణిలోనూ ముందుకెళ్తూ ఉంటాయి. ఇప్పుడు ఇంకో విధానంలోకి వెళ్తే పరిపాలన విషయానికి వద్దాం. అంటే అట్లా డెసిషన్ మేకింగ్ పాలసీలు ఎలా ఉన్నాయి, లేకపోతే అసలు చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా ముందుకెళ్దాం అనుకుంటున్నారు, అసలు ఏ స్కీములు ముందు ప్రయారిటీ లిస్టులో తీసుకుంటారు, ఇలా చూసుకుంటూ వస్తే చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన విధానాన్నే అదే మోటివ్లో తీసుకెళ్తే చాలు, అదే నాకు గెలుపు అని భావిస్తున్నట్టు కనపడింది. అమ్మఒడి ఈ పాటికి జూన్ జూలైలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే అమలయ్యేది. చంద్రబాబు నాయుడు గారు ఇంకా జీవో ఇచ్చి ఒక తల్లికి 15,000 అనే లెక్క విపరీతమైన వ్యతిరేకత రావడంతో మళ్ళీ జీవో వెనక్కి తీసుకోవటం. ఉద్యోగులకి జీపీఎస్ గెజిట్ చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజు గత ప్రభుత్వం సంతకం చేసిన దానికి ఈ ప్రభుత్వంలో వచ్చి గెజిట్ రిలీజ్ చేయడంతో ఉద్యోగుల్లో తీవ్రమైన గందరగోళం నెలకొని ఉద్యమాలకు దోవదీసే విధంగా పరిగెడుతున్న సందర్భంలో లేదు లేదు ఆ గెజిట్ విడుదల ఎలా వచ్చిందో మేము కనుక్కుంటాం అని చెప్పి వాళ్ళ అధికారులు మేము సస్పెండ్ చేస్తాం అనే విధంగా ఎలా వచ్చిందో కనుక్కోండి అని చెప్పి అధికారులు చంద్రబాబు నాయుడు గారు ఆదేశించి ఆ గెజిట్ని వెనక్కి తీసుకోవడం. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారి పరిపాలన 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఇన్నాళ్ళు రాజకీయ జీవితంలో పాలసీ మేకింగ్ డెసిషన్లు అనేది ఎలా ముందు తీసుకెళ్ళాలి, అసలు ఇచ్చిన జీవోని వెనక్కి తీసుకోవటం ఏంటి, అసలు అంత చంద్రబాబు నాయుడు గారికి అవగాహన లేదా అనే విధంగా చర్చ కూడా మొదలవ్వటం. ఇక పూర్తి స్థాయిలో ఆయన అనుకున్న స్కీమ్స్ ఎన్ని అమలు చేశాడు, అసలు ఏ రకంగా తీసుకెళ్ళాడు, జనాలకు అందుబాటులో ఏ రకంగా ఉంచబోతున్నాడు అంటే ఇప్పటి వరకు అమలైన స్కీమ్ కేవలం ఆ పింఛన్ 4,000, అంటే మొన్న 7,000 ఇచ్చారు, అదొకటే మొత్తానికి పెంచి ఇచ్చాడు అనేది వాళ్ళు బలంగా చెప్పుకోగలుగుతున్నారు. మిగిలింది ఏది ముందుకు తీసుకెళ్ళకపోయాడు ఈ 40-50 రోజుల్లో. అంటే ఇంకో మేజర్ పాయింట్ ఇక్కడ నేను చెప్పాలనుకున్న పాయింట్ ఏంటంటే, రానున్న రోజుల్లో అది పెద్ద అంశంగా రాష్ట్ర ప్రజల్లో చర్చనీయాంశం వస్తుంది, మీరు రాసి పెట్టుకోండి. ఉపాధి కల్పన 20 లక్షలు చంద్రబాబు నాయుడు గారు ఇస్తా అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కిన 100 రోజుల్లోనే 1.5 లక్షల సచివాలయ జాబ్స్ అనేవి క్రియేట్ చేశారు. ఇది రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున చర్చ మొదలైంది. గత ప్రభుత్వంలో మన బోటోల్లో జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే వాళ్ళు ఎవరూ చెప్పుకోలేకపోయాం. ఎంత చెప్పినా వెళ్ళలేకపోయింది, ఎంత చెప్పినా because Janasena social media, TDP social media, mainstream media, ఆ పేపర్స్ అన్నీ జగన్మోహన్ రెడ్డి గారి పైన వ్యతిరేకంగా దుష్ప్రచారం చేస్తూ మనం చెప్పిన వాయిస్ కంటే కూడా అందరూ వ్యతిరేక వాయిస్ అనేది జనాల్లోకి బలంగా వెళ్ళిపోతూ ఉంది. సోషల్ మీడియాలో ఇటుపక్క జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడాలి, ఆయన ఒక్కడు, షర్మిల గారి సమాధానం ఆయన వెళ్ళిపోద్ది, పవన్ కళ్యాణ్ గారిది వెళ్ళిపోద్ది, పవన్ కళ్యాణ్ గారితో పాటు చంద్రబాబు నాయుడు గారిది వెళ్ళిపోద్ది, తర్వాత ఎవరో స్థానిక నాయకులు మాట్లాడితే అది వెళ్ళిపోద్ది, లోకేష్ గారిది వెళ్ళిపోద్ది, అసలు వాళ్ళు తీసుకొచ్చిన కిరాకార్పిదో హైపరాజు వీళ్ళందరూ బలంగా వెళ్ళిపోతూ ఉన్నాయి, సెలబ్రిటీలు వెళ్ళిపోతూ ఉంది. ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే పోరాడాడు, మిగిలిన ఎవ్వరూ ఆయనకు అనుకూలించలేదు. ఆయన వాయిస్ అనేది జనాల్లో పూర్తి స్థాయిలోకి వెళ్ళలేకపోయింది. దీంతో ఒక్కసారిగా ఇప్పుడు అధికారంలోకి వాళ్ళు వచ్చారు, ప్రతిపక్షంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. అంటే అధికార పార్టీని ఏదైతే వాళ్ళు చేసే పనులు, గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి పనులు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాల్సిన పనుల, మనం బలంగా తీసుకెళ్లాల్సిన పనుల, ప్రజలకు అన్నీ తెలుసు కాబట్టి ఆ రెండు కంపారిజన్ వచ్చేస్తాయి. ఆ కంపారిజన్లో భాగంగా అందుకే చంద్రబాబు నాయుడు గారు భయపడి అమ్మఒడి తల్లివందనం అనే స్కీము ఏం చేద్దామని మళ్ళీ మార్గదర్శకాలు అని చెప్పి వెనక్కి తీసుకున్నాడు. జీపీఎస్ మీద భయపడి మళ్ళీ వెనక్కి తీసుకున్నాడు. ఇట్లా చంద్రబాబు నాయుడు గారికి నెలలోపే తలనొప్పులు. షాకింగ్ ఏంటంటే జనాలు జగన్మోహన్ రెడ్డి గారి కోసం మళ్ళీ ఎదురు చూపులు వచ్చేలా తయారైంది. అయ్యో జగన్ ఉంటే బాగుండేది, ఈ పరిస్థితి ఇలా ఉండబోదు, ఇంత అరాచకం ఉండబోదు, లా అండ్ ఆర్డర్ ఇంత ఉండేది కాదు, ఇట్లా నీచంగా ఉండేది కాదు, ఇంత దారుణంగా ఉండేది కాదు అని చెప్పి మళ్ళీ జనాల్లో ఎదురుచూపులు మొదలైనవి చెప్పచ్చు. చాలా వరకు మీరు కావాలనుకుంటే గ్రౌండ్ లెవెల్లో తిరగండి, గ్రౌండ్ లెవెల్తో ప్రతి ఒక్కరితో మాట్లాడండి, ప్రతి ఒక్కరితో ఏం జరుగుతుందని చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ఏదో సోషల్ మీడియాలో మాట్లాడాల్సిన పని లేదు, రోడ్లెక్కి ధర్నాలు చేయాల్సిన పని లేదు. మీరు ఈ 5 సంవత్సరాలు మౌత్ టాక్ అనేది చెప్పండి, ప్రతి ఒక్కరి దగ్గర కూర్చోండి, ప్రతి ఒక్కరితో మాట్లాడండి, ప్రతి ఒక్కరికి గత ప్రభుత్వం ఏం చేసింది, ఈ ప్రభుత్వం ఏం చేస్తుందని వివరించండి. అదే మీ సక్సెస్. అదే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం పీఠంలో కూర్చోబెట్టింది. అంతకు మించి జగన్మోహన్ రెడ్డి గారి కోసం మీరు భయపడి ఇళ్లలో నుంచి మేము బయటికి రాలేమంటే ఎవరు ఏం చేయలేరు. మీరు డబ్బులు ఖర్చు పెట్టాల్సిన పనిలే. జగన్మోహన్ రెడ్డి గారు పనులు అంత బలంగా చేశాడు, అవి మనం చెప్పుకోవడం చేతగా ఫెయిల్యూర్ అయ్యాం. ఈసారి అవి మనం కరెక్ట్గా చెప్పుకోవాల్సిన పని మన బాధ్యత ఉంటుంది. వాళ్ళకే అవన్నీ తెలుసు, అవి ఇంకా మనం ఎత్తు చూపించడమే మన బాధ్యత.
అది మన బాధ్యత. ఇక్కడ నేను చంద్రబాబు నాయుడు గారిని విమర్శించాలి, జగన్మోహన్ రెడ్డి గారిని అందలం ఎక్కించాలి అనే దానికంటే కూడా విధానాలు, పాలసీలు, ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నా తప్పితే వ్యక్తిగతంగా నేను మాట్లాడట్లేదు. నేను ప్రభుత్వ పనితీరుని క్వశ్చన్ చేస్తున్నా. లేదు, చంద్రబాబు నాయుడు గారు ఎక్స్ట్రాడినరీగా చేసిన పింఛన్లు బాగానే చేశాడు. ఆ ఫస్టే పనిచేశాడు కదా, నేనేం దాని మీద కామెంట్ ఏం చేయలేదు. అంతే. ఎవరైనా కానీ ఒకటి నిజ నిజాలు ఒప్పుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారి పనితీరు ఎలా ఉంది, చంద్రబాబు నాయుడు గారి పనితీరు ఎలా ఉంది అనేది చూపించడం మన బాధ్యత. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఈ 40-50 రోజులు వచ్చేసరికి అయితే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన శ్వేతపత్రాలు విడుదల చేయడానికి 40 రోజులు టైం వేస్ట్ అయిపోయింది. అప్పుడే 10,000 కోట్లు అప్పుల దాకా వెళ్ళిపోయాడు. అందుకని ప్రజలకు తెలియకుండా ఏం ఉండదు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు వ్యతిరేకత అయితే 40 రోజులుగా మూట కట్టుకున్నాడు. ఇది అందరికి తెలిసిన సత్యం, అందరికి అవగాహన ఉన్న సత్యం ఇది.